ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with B L A media. నేను మీ యాంకర్ రచన. మరి నిన్న బిగ్ బాస్ నైన్ ఎపిసోడ్లో హైలైట్స్ గురించి అసలు ఏం జరిగింది అనేది అయితే మాట్లాడుకుందాము. ముందుగా మరి క్యాప్టెన్సీ టాస్క్ గురించి అయితే నిన్న పోటీ అయితే జరిగిపోయింది. మరి ఆ పోటీలో చూసుకుంటే మాత్రం మరి రెయిన్ డ్యాన్స్ అట. మరి రెయిన్ డ్యాన్స్లో మరి డ్యాన్స్ చేసిన తర్వాత ఎవరిని ఎలిమినేట్ చేయాలి అనే విధంగా అయితే కొందరికి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ముందుగా డెమాన్ పవన్ని, తర్వాత మనకు శ్రీజ, తర్వాత మనకు భరణి గారిని. సో ఈ ముగ్గురికి అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ ముగ్గురు డ్యాన్స్ చేసిన తర్వాత మరి ఎవరిని ఎలిమినేట్ చేశారు, అసలు ఏం జరిగింది అవి మాట్లాడుకుందాం. సో ముందుగా మరి ఆ రెయిన్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఎంతో బాగా డెమాన్ పవన్ అయితే బాగా డ్యాన్స్ చేశాడు. సో అంతకుముందు డిస్కషన్ జరిగింది ఏంటి అని అంటే, సో ముందు కొంచెం డిస్కషన్ పెట్టేసుకున్నారు. పెట్టేసుకున్న తర్వాత మరి ఈ టాస్క్కి మాత్రము సంచాలకగా మనకు తనుజని అయితే పెట్టడం జరిగింది. సో పెట్టిన తర్వాత సో తనుజ మాత్రం నిజంగా రీతుకే సపోర్ట్ చేసింది. ఎందుకో తనుజ నిన్న ఎపిసోడ్లో చూసుకుంటే ఎందుకో బాగా రీతుకు సపోర్ట్ చేసింది, ఒక సంచాలకగా మాత్రం లేదు అని అయితే నాకు అనిపించింది. సో సంచాలకగా ఉండాలి అని అనుకుంటే ఉన్నప్పుడు అందరికీ సపోర్ట్ చేయాలి, లేకపోతే సపోర్ట్ చేయొద్దు. అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు కరెక్ట్ ఆడుతున్నారు, ఎవరు తప్పు ఆడుతున్నారు మాత్రమే చూడాలి. కానీ రీతుకు సపోర్ట్ చేసుకుంటా కమాన్ రీతు కమాన్ రీతు అనడం కరెక్ట్ కాదని అయితే నాకు అనిపించింది. రేపు నాగ్ సార్ కూడా ఈ విషయం పైన మాట్లాడతారని అయితే నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం, మరి నాగ్ సార్ మరి తనుజ సంచాలక్ గురించి మాట్లాడతారా లేదా అని అయితే మనం వేచి చూడాల్సిందే. సో ముందైతే మరి ప్రాసెస్గా క్యాప్టెన్సీ ఏం జరిగిందని అయితే మాట్లాడుకుందాము. మరి ముందుగా డెమాన్ పవన్ ఇంకా మరి మెల్లగా రీతు చౌదరి డెమాన్ పవన్ మధ్య ఇంత బాగా నడుస్తుందో మనందరం చూస్తున్నాము. మరి రీతు ఏది చెప్తే కూడా డెమాన్ పవన్ అదే వింటున్నాడు. తను ఏది చెప్తే కూసమంటే కూసుంటున్నాడు, నిల్సమంటే నిల్సుంటున్నాడు, ఏది ఏది చెప్తే అది చేస్తున్నాడు. క్లారిటీగా అయితే అది అర్థమైపోయింది అందరికీ కూడా. మరి ఏం జరిగింది అని అంటే నిన్న డెమాన్ పవన్ డ్యాన్స్ చేసిన తర్వాత ఎవరిని ఎలిమినేట్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు మాత్రం చాలా క్లారిటీగా అసలు కళ్యాణ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు అనంటే కళ్యాణ్ మొదటగా హౌస్లో ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చేది, ఇంపార్టెన్స్ ఇచ్చేది రీతుకి, శ్రీజాకి, అలాగే డెమాన్ పవన్కి. డెమాన్ పవన్తో ఒక బ్రదర్ బాండింగ్ ఉండేది అని కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆ విషయంలో నిజంగా చాలా అంటే చాలా బాధపడ్డాడు. నిజంగా కళ్యాణ్ అంతకు ముందు కొంచెం డౌన్ గేమ్ ఆడలేదు, కానీ ఈ వీక్ మాత్రం గేమ్ మాత్రం ఇచ్చి పడేస్తున్నాడు. మరి ఆ గేమ్ అంతగా ఆడినప్పుడు నిజంగా డెమాన్ పవన్ డిసిషన్ తప్పు అని అనిపించింది. సరే ఆయన డిసిషన్ కాదు, సారీ మర్చిపోయాను, ఆయన డిసిషన్ కాదు, రీతు డిసిషన్ అది. మరి రీతు చెప్తే మరి డెమాన్ పవన్ చేయడం ఏంటో, మరి రీతు కోసము మరి బిగ్ బాస్కి వచ్చిండా, మరి రీతు ఏది చెప్తే అది చేయడానికి వచ్చిండా అన్నది అయితే ఇంకా అర్థం అవ్వట్లేదు. మరి చూడాలి ముందు ముందు మరి ఇంకేం జరుగుతుందో వాళ్ళిద్దరి మధ్యలో. మరి తను చెప్పేది ఎందుకు వింటున్నాడో కూడా మరి అర్థం అవ్వట్లేదు. ఈ విషయం కూడా నాకు సార్ మాట్లాడతానని కూడా అనిపిస్తుంది ఈ విషయంలో కూడా. మరి ఆ డెమాన్ పవన్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ నిజంగా చాలా బాధపడ్డాడు, చాలా ఎమోషనల్ అయ్యాడు, చాలా మోసపోయాను అనే విధంగా కూడా రీతుని అలాగే డెమాన్ పవన్ వీళ్ళందరితో కూడా అనడం జరిగింది. ఆ విషయంలో కూడా రీతు చాలా కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే చేసింది కళ్యాణ్తోనే. అయినా కూడా కళ్యాణ్ అస్సలు వినలేదు. ఎందుకనంటే బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని మోసం చేసిన వెన్నుపోటు పొడిసిన అనే విధంగా అయితే కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. సో కళ్యాణ్ ఎలిమినేట్ చేసిర్రు. సో నెక్స్ట్ శ్రీజ వచ్చింది. సో శ్రీజ వచ్చిన తర్వాత సో మరి ఇమాన్యుయల్ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యిండు కాబట్టి సో ఇమాన్యుయల్ని అయితే మనకి తీసేయడం జరిగింది. సో ఇమాన్యుయల్ ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యిండు కాబట్టి సో వేరే వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఇవ్వాలి అనే విధంగా రీతు ఇంకా రాము రాథోడ్ ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి ఛాన్స్ ఇస్తే బాగుంటది అనే విధంగా సో తను ఆలోచించి ఇమాన్యుయల్ని తీసేసింది. సో ఇమాన్యుయల్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు, అంటే మరీ ఎక్కువగా ఏం అవ్వలేదు కానీ కొంచెం డిసప్పాయింట్ అయ్యిండు. థర్డ్గా మరి భరణి గారు. సో భరణి గారు రావడం జరిగింది. భరణి గారు వచ్చినప్పుడు కొంచెం రీ ఎందుకో ఈ మధ్య ఆ రీతు చౌదరితోని ఉన్నప్పటి నుంచి తనుజ కొంచెము మారిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకు అనంటే భరణి గారికి ఇంకా తనుజకి ఎంత బాండ్ ఉందో మనందరం చూస్తున్నాము. చాలా అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది వాళ్ళ బాండ్, వాళ్ళు చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అలాంటిది నిన్న చూసుకుంటే మాత్రం కొన్ని మాటలు ఆ ఆవేశంలో అనేస్తుంది. మరి అది మళ్ళీ తర్వాత సర్ది చెప్పుకున్నా కూడా అంటే మాట అనేది ఖచ్చితంగా ఒక మాట మాట్లాడితే వెనక్కి తీసుకోలేము. సో అలాంటిది నిన్న కొంచెం భరణి గారు కూడా కొంచెం సీరియస్ అవ్వడం జరిగింది. ఆ తనుజని ఒక మాట అనడం జరిగింది. సో తనకు చాలా ఫీల్ అయిపోయింది. అనడం ఎందుకు మళ్ళీ ఫీల్ అవ్వడం ఎందుకు అనేది అయితే అనిపించింది. అంటే కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుండు, ఎందుకంటే రీతు క్యాప్టెన్ అవ్వలేదు అని కోపంతో భరణి గారిని ఆ మాట అనడం జరిగింది. ఎందుకంటే భరణి గారు రాము రాథోడ్కి సపోర్ట్ చేసిండు. ఎందుకంటే అంతకుముందు నైట్ అట రాము రాథోడ్ చాలా ఆ, మాట్లాడడం జరిగింది భరణి గారితోని. అంటే నాకు ఈసారి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. అంటే హౌస్ మేట్లు చూసుకున్న మాత్రం నిజంగా రాము రాథోడ్కి ఓన్లీ భరణి గారే సపోర్ట్ చేసేవాళ్ళు. అదే వేరే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేసేవాళ్ళు కాదని కూడా చాలా క్లారిటీగా అర్థమైపోయింది. అందుకే భరణి గారు అయితే ఆ ముందు రోజు తను బతలాడి రిక్వెస్ట్ చేసుకున్నారని కూడా చెప్పడం జరిగింది. అందుకోసం భరణి గారు అయితే రాము రాథోడ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, రీతుని ఎలిమినేట్ చేయడం జరిగింది. సో లాస్ట్కి అయితే మరి క్యాప్టెన్ రాము రాథోడ్ అయ్యాడు. మరి రాము రాథోడ్ క్యాప్టెన్ అయిన తర్వాత నిజంగా ఇది కలనా ఇది నిజమా అనే విధంగా ఆయన హ్యాపీనెస్ అయితే చెప్పలేమిగా, అంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యిండు. సో భరణి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కాలు పట్టుకున్నాడు. తర్వాత స్టోర్ రూమ్లో నుంచి ఆయన క్యాప్టెన్సీ ఫోర్త్ వీక్ క్యాప్టెన్ కాబట్టి సో ఆ క్యాప్టెన్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. తర్వాత రీతు ఇక తనుజ ఎందుకో ఈ మధ్య నాకైతే వీళ్ళిద్దరి మధ్యలో అస్సలు నచ్చట్లేదు. ఎందుకనంటే రీతు ప్రతి ఒక్కటి కూడా తనుజకి చెప్పి కొంచెం మ్యానిపులేట్ చేస్తున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు వీక్స్లో తనూజ చాలా బాగుండే, గేమ్ కూడా చాలా బాగా ఆడేది. కానీ ఈ మధ్య రీతుతో ఉన్నప్పటి నుంచి కొంచెం ఆట తగ్గినట్టు అనిపిస్తుంది. తను బాండ్ కానీ తను ఏడుస్తుంటే దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి మాత్రమే కనిపిస్తున్నాయి. ఆట మాత్రం నిజంగా తనుజది అయితే కనిపించట్లేదు. సో ఆట మీద కాన్సన్ట్రేట్ చేస్తే తనుజ టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటుంది. సరే, ఎందుకంటే తనకు ఫ్యాన్ బేస్ చాలా బాగుంది, బయట కూడా తను గేమ్ ఆడుతుంది, తను అన్ని యాక్టివిటీస్ చేస్తుంది కాబట్టి బాగుందనే విధంగా ప్రతి ఒక్కరికి ప్లస్ అంటే ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. కానీ మరి ఇప్పుడు చూడాలి, మరి రీతుతో ఉన్నప్పటి నుంచి మేబీ నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి చూడాలి మరి తనుజ కూడా ఏం జరుగుతుందో అనేది. మరి నిన్న ఎపిసోడ్లో మాత్రం రాము రాథోడ్ అయితే మనకి ఆ మనకు క్యాప్టెన్ అయితే అవ్వడం జరిగింది. మరి ఆ క్యాప్టెన్సీలో కూడా ప్రతి ఒక్కరికి ఆ బాగుంటాను అనే విధంగా తన క్యాప్టెన్సీ ఆ అంటే కొంచెం ప్రతి ఒక్కరికి కూడా క్యాప్టెన్ బాగా చేయాలి, కొంచెం పేరు తెచ్చుకోవాలనే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి బిగ్ బాస్లోకి వెళ్తే ఖచ్చితంగా ఒక వీక్లో అన్న క్యాప్టెన్ ఉండాలి అనే విధంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అందుకోసం రాము రాథోడ్ అయితే క్యాప్టెన్ అయిపోయిండు. మరి క్యాప్టెన్ అయిన తర్వాత సో నార్మల్గా అందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంటే లవ్లో ఉన్న విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అలా బిగ్ బాస్ నిన్న అయితే గడిచిపోయిందని చెప్పుకోవచ్చు. కొంచెం నిన్న మెయిన్గా మాట్లాడుకుంటే మాత్రము ఆ ఇమాన్యుయల్కి ఇంకా అరే భరణి గారు కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్స్, అలాగే నైట్ కొంచెం ఆ తనుజ ఇంకా ఆ ఇమాన్యుయల్ మరి భరణి గారి గురించి మాట్లాడుకోవడం జరిగింది. మరి తనుజకి ఇంకా భరణి గారికి ఎందుకు అంత బాండ్ ఉంది కాబట్టి నార్మల్గా కొన్ని కొన్ని విషయాలలో కూడా కొంచెం వేరే వాళ్ళకి సపోర్ట్ చేసినా కూడా తను తీసుకోలేకపోతుంది. ఓకే, తీసుకోలేకపోవచ్చు, కానీ కొంచెం భరణి గారి విషయంలో ఫస్ట్ ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలానే ఉంటే బాగుంటుంది అనే విధంగా అయితే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. మరి రేపు మరి ఎవరు బయటకు వస్తారని అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మరి ఆ వెయిటింగ్లో మరి ఎవరు బయటకు వస్తారని అయితే చాలా మందికి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి రేపు ఎవరు బయటకు వస్తారో మనం చూడాల్సిందే. మరి నిన్న జరిగిన హైలైట్స్ మాత్రం ఇవి. మళ్ళీ రేపు కలుద్దాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with B L A media.